నమస్కారం. santosham bhakti ఛానల్కి స్వాగతం. ముందుగా మీకు అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం అంటే 2025లో జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 రాశులకు ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితులు, అలాగే తీసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారండి ప్రముఖ జ్యోతిష్యులు, అలాగే శ్రీ విద్య ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య నిపుణులు శ్రీమతి జయప్రద గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు ప్లస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఆంధ్ర నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మరి ఈ 2025లో మరి ఆ 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది అండ్ అలాగే గ్రహచార స్థితులు కానీ గోచార స్థితులు కానీ ఎలా ఉండబోతున్నాయి తెలియజేయండి.
తప్పకుండా. అయితే ఏంటంటే గోచార ఫలితాలు మనం ఎప్పుడూ తెలుసుకోవాలంటే మామూలు ఉగాది రోజు నుంచి తెలుసుకుంటాం.
అవును.
ఉగాది రోజున ఎందుకు రాశి ఫలాలు వినాలి అంటే, ఉగాది చేసినప్పుడు ఆ కొత్త సంవత్సరాది మన తెలుగు సంవత్సరాది గనక అక్కడ కూర్చొని అక్కడ ఎక్కడ ప్రాంగణం జరిగేది గుళ్ళో జరిగేవి.
అవును.
సో గుళ్ళో ఎందుకు పంచాంగ శ్రవణం వినమనే వాళ్ళంటే అన్ని రాసులకి అందంగా ఏమి ఉండదు జీవితం. కాస్త కాస్త మిశ్రమ ఫలితాలు, కాస్తంత ఇబ్బందులు ఉంటాయి.
అవును. అవును.
కొన్ని రాసులు చాలా బాగుంటాయి. అయితే బాగుంది అనుకునేదానికి హ్యాపీగా ఉండేవాళ్ళకి, బాగాలేదంటే భయపడే వాళ్ళకి, ఈ రెండిటికి సమానంగా తీసుకోవడానికి అంటే ఒక గుళ్ళో పంచాంగ శ్రవణం చదివేవాళ్ళు.
ఆహా!
ఆ చదివే వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఉపాసన పరులు, కాస్త ఏదో వాళ్ళు కాస్త తెలిసిన అనుష్ఠానం వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళు చదువుతుండేవాళ్ళు.
అవును.
ఏదంటే అనుష్ఠానం చేసుకుని ఉపాసన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ నోటితో ఏం చెప్పినా అది మంచి జరుగుతుంది. ఏమంటే నిజంగా మాకు ఈ రాశి బాగాలేదండి అని మళ్ళీ వచ్చి అలా అడిగితే, అలా ఏం లేదమ్మా బ్రహ్మాండంగా ఉంటుంది, చేసుకోండి ఏం కాదు అనేసి అంటే వాళ్ళ నోటు వాక్యంతో ఫలిస్తాయి అన్నమాట. సో అందుకని పంచాంగ శ్రవణాన్ని మనకి ఉగాది రోజున గుళ్ళోని వినమని చెప్పేవాళ్ళు. అయితే ఇప్పుడు మనకున్న కాలం మానవ పరిస్థితులన్నీ కూడా ఏంటంటే డిజిటల్ మీడియాలోకి వచ్చేసాం కనుక తెలుసుకుంటున్నాం. అయితే ఇది వర్ష ఫలితాలు అనేది ఏంటంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా వినే ఫలితాల కంటే మే నుంచి మార్పులు ఎవరికైనా ఉంటాయి.
ఆహా! ఓకే.
అయితే మనం జనవరి నుంచి డిసెంబర్ చెప్పుకోవడం ఏంటంటే అదొక కొత్తగా అలవాటు అయిపోయింది.
అవును.
కొత్త సంవత్సరం మారిపోయింది, డేట్ మారుతుంది కనుక సో ఈ డేట్ మారిన దగ్గర ఏం జరుగుతాయి అని ఒక ఉత్సాహం.
మారుతుంది. అవును.
సో ఆ ఉత్సాహంలో తెలుసుకోవాలనే కోరికలు ఇవన్నీ పుట్టడంతో మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం కూడా ఏంటంటే కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలు, కొన్ని రాసులకి మంచి ఫలితాలు ఉన్నాయి. అయితే మంచి ఫలితాలు ఉన్నాయి కానీ వాళ్ళు హ్యాపీగా ఉండక్కర్లేదు, మిశ్రమ ఫలితాలని వీళ్ళు బాధపడక్కర్లేదు.
అవును.
సో రెండింటికి ఒక పరిహారం ఏంటంటే జ్యోతిష్యం అనేది ఏంటంటే మన జీవితానికి ఒక మార్గాన్ని చూపించడానికి.
అవును. అవును.
అంటే ఏంటంటే మనం వెళ్ళే దారిలో ముందు ఒక మలుపు ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి, ముందు అక్కడ ఒక ఒక పెద్ద రాయి ఉంది, అది దాటుకుంటూ వెళ్ళాలి అని చెప్పి ఒక బోర్డ్స్ మనకి ఏదైతే హైవే మీద పెడతారో అలాగ ఒక సైన్స్ అనమాట.
అవును. చీకటిగా ఉంది. అవును. సైన్స్.
సో, బావుంది అనుకుంటే ఆ! ఓకే. బ్రహ్మాండంగా మనం అడుగులు వేయొచ్చు. బాలేదన్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళడం. అంతకు మించి దీంట్లో నిజంగా బాలే కదా! నిజంగా మన లైఫ్ పాడైపోతుందా అనేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే భగవంతుడు మించిన శక్తి ఏదీ లేదు. సో, భగవంతుడి నామస్మరణ, భగవంతుడి ధ్యానము, ఇంట్లో పూజా పునస్కారం ఎప్పుడు చేసుకుంటూ వెళ్తే అన్నీ మనకి ఆధీనంలో ఉంటాయి. అయితే తెలుసుకోవాలి గనక ఈ విషయాన్ని మనం చెప్తున్నాం.
అవును.
సో, ఇది తెలుసుకునే విషయాల ప్రాసెస్‌లో ఏంటంటే కొన్ని రాశులకి బ్రహ్మాండంగా ఫలిస్తున్నాయి. కొన్ని రాశులకి మాత్రం చాలా మిశ్రమ ఫలితాలు, కొన్ని రాశులకి బాలేదు. సో, ఇవి మనకి ఈ సంవత్సరం ఉన్న ఫలితాలు.
హుహుహు.
2025 సంవత్సరం అనేది కాస్తంత కొంతమందికి కొంచెం గడ్డు కాలంగా కనిపిస్తుంది. అయితే ఎవరెవరికి ఏం బాగుంది, బాగున్న వాళ్ళు ఏం చేయాలి, బాలేని వాళ్ళు ఏ పరిహారం చేసుకోవాలి, అవి చెప్పుకుందాం. ఏమా?
అలాగేనమ్మా. అమ్మ, మరి వృషభ రాశి వారికి 2025లో మరి జనవరి నుంచి అలాగే డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది వాళ్ళకి, వాటి గురించి తెలియజేయండి.
తప్పకుండా. సో, వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పాలి ఈ సంవత్సరం. ఎందుకంటే వాళ్ళకి వృషభ రాశికి అధిపతి శుక్రుడైనా దానికి యోగకారకుడు, యోగానిచ్చే ఆయన శని భగవానుడు. సో, ఈ రాశి వాళ్ళకి శని భగవానుడు అనేది చాలా లాభస్థానంలో, యోగస్థానంలోకి వస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు దశమ స్థానంలో ఉన్నాడు. మార్చి 30 నుంచి యోగస్థానం అంటే లాభస్థానంలోకి వెళ్తున్నారు. సో, లాభస్థానంలోకి ఎప్పుడైతే శని భగవానుడు వెళ్తారో ఎన్ని రోజుల నుంచో ఎదురు చూసే వాళ్ళకి కొత్త కొత్తగా అవకాశాలు రావడం.
ఆహా!
అంటే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగం అని.
చేస్తా.
సో, వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు రావడం, అది మంచి ఉద్యోగం, స్థిరమైన ఉద్యోగం.
ఉద్యోగం.
ఏదో ఉద్యోగం వచ్చింది అని కాకుండా మంచి శాలరీతో ఉద్యోగం రావడం.
కాకుండా.
తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు గత సంవత్సరం నుంచి వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వృషభ రాశిలో గురువు ఉన్నప్పటికీ కూడా ఆర్థికమైన ఇబ్బంది మాత్రం వీళ్ళు అది ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఎంత చేసినా ఎలా చేసినా దాని దానికి సరిపడడం తప్ప సఫిషియెంట్గా రావట్లేదు, కొంచెం కష్టపడుతున్నారు.
రావట్లేదు. అవును.
అయితే ఆ ఆర్థికమైన ఇబ్బంది నుంచి బయటపడతారు. అదొక అవకాశం వీళ్ళకి చక్కగా ఉంది వృషభ రాశి వాళ్ళకి. వ్యాపార అభివృద్ధి ఉంది, ఉద్యోగ అభివృద్ధి ఉంది, విద్యా అభివృద్ధి ఉంది. అంటే విద్యార్థులకి కొత్త కొత్తగా చదవడం, టెక్నిక్స్ తెలియడం, అంటే ఇలా కాదు ఇలా చదివితే తొందరగా చదవగలుగుతాం, బాగా చదువుతాం అని చెప్పడం.
ఓహ్! ఆహా! ఓహో! ఓకే.
తర్వాత ప్రొఫెషనల్గా వర్క్ చేసే వాళ్ళకి, ప్రొఫెషనల్స్కి వాళ్ళకి ఒక గుర్తింపు రావడం. ఎన్నో రోజుల నుంచి కోరస్ మాట పాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి గుర్తింపు ఉండదు.
అవునవును.
సో వాళ్ళలోంచి ఒక సింగర్గా వాళ్ళు రావడం కానీ, సో మా మీడియా రంగంలో పనిచేసే, ముఖ్యంగా మీడియా రంగంలో వాళ్ళకి మంచి గుర్తింపు రావడం, మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేయడం అనేది శని భగవానుడు ఇస్తాడు వాళ్ళకి అవకాశం.
సడెన్‌గా సింగర్. మీడియా.
అది బ్రహ్మాండంగా వీళ్ళకి కనిపిస్తున్నాయి. సో వృషభ రాశి వాళ్ళకి చూసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏంటంటే గురువు ఎప్పుడైతే వీళ్ళకి మార్చి 30 నుంచి మారుతారో అప్పటి నుంచి బ్రహ్మాండంగా ఉంది వీళ్ళకి.
అమ్మ, మరి వృషభ రాశి వారికి చేసుకోవాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నాయంటారు? వాటి గురించి తెలియజేయండి.
తప్పకుండా. వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, ఎంత బ్రహ్మాండంగా గురువు యోగించినా, శని భగవానుడు యోగిస్తున్నా ఇక్కడ రాహు మాత్రం కాస్తంత ఇబ్బంది పెడతారు. కాస్త రాహు ప్లస్ కేతు, ఈ రెండు గ్రహాలు కాస్త అనారోగ్య సమస్యలు తీసుకొస్తున్నాయి.
ఆహా! అనారోగ్యం.
ఏదైనా ఇబ్బంది అనేది వస్తే అది తొందరగా తగ్గదు. ఎందుకంటే దీర్ఘకాల గ్రహస్థితిలో ఉన్నప్పుడు, అంటే దీర్ఘకాల గ్రహాలు అన్నమాట ఇవన్నీ. అంటే ఒక సంవత్సరానికి మారే గురువు, సంవత్సరంన్నరకి మారే రాహు కేతువులు, 2 సంవత్సరాలకు మారే శని భగవానుడు. ఇలా ఉన్నప్పుడు వీళ్ళున్నప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే, అంటే మనకు అనారోగ్య సమస్య వస్తే అవి ఇంక తగ్గవు. లైఫ్ లాంగ్ ఉంటాయి. సో, అలాంటి ఇబ్బంది నుంచి రాకుండా ఉండడానికి వీళ్ళు చేసుకోవాల్సిన ఏంటంటే రోజు నిత్యము శాకాహారాన్ని ఎక్కువ తీసుకోవడం ఈ సంవత్సరం అంతా.
ఓకే.
ఎక్కువ శాకాహారంలో ఉండడం. అవసరమైతే తప్ప మిగతా ఆహారాలు తినకుండా ఉంటే చాలా మంచి యోగ్యంగా కనిపిస్తుంది. రెండోది ఏంటంటే దుర్గాదేవి ఆరాధన. సో, దుర్గమ్మవారి ఆరాధన కొంచెం బద్ధకాన్ని ఇస్తూ ఉంటాడు రాహు, కేతువులు ఇక్కడ. సో, అలాంటి బద్ధకాన్ని, కాస్త భయాన్ని, ఆందోళనని అన్నీ బాగున్నప్పటికీ ఏదో భయం, ఆందోళన ఉంటుంది.
అవును.
దాని నుంచి బయటపడడానికి కూడా దుర్గా అమ్మవారిని పూజ చేసుకోవడం, దుర్గే దుర్గే నమః అనుకుంటూ ఉండడం, దుర్గాదేవి గుడికి వెళ్ళడం, సో, విజయవాడ కనకదుర్గ క్షేత్రాన్ని దర్శనం చేసుకుని రావడం. ఇలా సంవత్సరం అంతా చేస్తే మంచి ఫలితాలు, సత్ఫలితాలు కనిపిస్తున్నాయి.
అమ్మ, మరి వృషభ రాశి వారికి 2025లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది? వాళ్ళు తీసుకోవాల్సిన పరిహారాల గురించి మన ప్రేక్షకులకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, 2025లో జనవరి నుండి అలాగే డిసెంబర్ వరకు ఈ 12 రాశులకు ఎలాంటి గ్రహస్థితులు ఉండబోతున్నాయి, అలాగే తీసుకోవాల్సిన పరిహారాల గురించి మరి జయప్రద గారు చాలా చక్కగా వివరించారు కదండి. ఇది ఇవాల్టి కార్యక్రమం. నమస్తే.